చాలా మంది వస్తారు చూడడానికి, కానీ లోపలికి మాత్రం ఎంట్రీ లేదు. లోపలనే ఉన్నంట హీరో చిరంజీవి గారు, ఇంకా చమ్మక్ చంద్ర వీళ్ళంతా ఉన్నారంట. దగ్గర గేట్ దగ్గర కూడా పోనీయట్లేరు. ఎంతసేపు అయింది మీరు వచ్చి? ఎంతసేపు అయిందన్న? పోనీయట్లేరు అసలు అంటే లోపలికి. లోపలికి కానీ కదా నిలబడి కూడా చూడనీయట్లేరు కదా.
ఏంటిది?
అది కెమెరానే, ఇదో చిన్న కెమెరా, ఇదో లడ్డు కెమెరా.
దేనికి? ఏందన్నా?
వీడియో. హీరో ఎంట్రీ ఉంటుందా లేదా?
వెళ్ళిపోవచ్చు.
చమ్మక్ చంద్ర గారు కూడా ఉండంట, అక్కడ ఉన్నారు.
ఇల్లు
సెట్లా
చెట్లో ఉండొచ్చు కానీ ఈడ ఉండకపోవచ్చు.
ఈడ ఉండంట. గోడ
এইরকম।
దగ్గర దగ్గర ఒక 3 గంటలు ఇక్కడే తిరిగా, కానీ షూటింగ్లకైతే లోపలికైతే పోనీయలేదు. మొత్తానికైతే లొకేషన్ అవన్నీ కనిపించింది, కానీ అక్కడ మరి క్యారెక్టర్ ఆర్టిస్టులు, హీరోలు వీళ్ళందరూ ఎవరు కానరాలే. సో వీలైనంత వరకు అయితే షూట్ చేసిన. టైం అయితే అయిపోయింది, దగ్గర దగ్గర 4 అవుతుంది. వచ్చి 2 అవర్స్ పైన అయింది. లోపలికైతే పోనీయట్లేరు, మొత్తం పోలీసులంతా బందోబస్తు చేసిరు. ఫోన్లలో వీడియోలు అవన్నీ తీస్తారు అని చెప్పి లోపలికైతే పోనీయట్లేరు అసలు. సో మొత్తానికైతే vishwambara shooting మా ఊర్లో కూడా జరుగుతుంది. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సంచారి శివ.